ఇప్పుడైతే మనం లాంచీలో పట్టిసీమ వెళ్ళబోతున్నాం. వ్యూ చాలా బాగుంది. మార్నింగ్ 7 o'clock అవుతుంది దగ్గర దగ్గరగా. అసలు ఆ వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో. సూర్యుడు అయితే కనుక ఇప్పుడే పడి ఆ వెలుతురు అనేది గోదావరి మీద నుండి వచ్చి ఈ లాంచీ మీద పడుతుంది. చాలా బాగుంది వ్యూ అయితే కనుక. ఇది ఎప్పుడో కానీ జరగదు ఇలాగా. శివరాత్రి అయిన తర్వాత రోజు అయితే ఈ ప్రోగ్రామ్ అయితే పెట్టుకోవాల్సి వచ్చింది. చాలా చాలా బాగుందన్నమాట చూడటానికి కానీ. సరే ఇంత ప్రకృతిని మనం దగ్గరగా చూస్తున్నాం అంటే అదృష్టం చేసుకుని ఉండాలి. ఒకసారి అది అక్కడ ఉందా టెంపుల్ చూసారా? అక్కడ శివుడు కూడా ఉంటుంది మధ్యలో, గోదావరి మధ్యలో శివుడు కూడా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ వీడియో అనేది మనం కంటిన్యూ అయితే చేద్దాం. ఓకే, బోట్ అయితే స్టార్ట్ అయింది. మనం బోట్లో గోదావరిలో నుంచి గుడికి అయితే పట్టిసీమ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. సారి గోదావరి వాటర్ చూడండి ఎంత బాగున్నాయి, ఎంత క్లీన్ అండ్ క్లీన్గా ఉన్నాయి. ఇక్కడ వెళ్ళిన తర్వాత మనం ఏదనుకుంటే అది అవుతుందని చెప్పి ఒక ప్రసిద్ధి ఉంది ఈ ఆలయానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఇసుక దిబ్బలు ఉంటాయి. ఇసుక దిగిన తర్వాత చాలా చాలా సీనరీ అయితే చాలా బాగుంటుంది. ప్రకృతి ఏర్పరిచిన గుడి స్వయంభూ గుడి అనమాట, శివాలయం. చూద్దాం ఇంకా ఎదరికెళ్ళిన తర్వాత ఆ గోదావరి కానీ ఆ వాటర్ కానీ ఫ్లో అయితే ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఒక పక్క నుండి సూర్యుని కిరణాలు పడుతున్నాయి గోదావరిలో, చాలా బాగుంది. మాతో పాటు కూడా చాలా మంది జనాలు అయితే కనుక ట్రావెల్ అయితే అవుతున్నారు ఇక్కడ నుంచి. ఒకసారి వాళ్ళని కూడా చూడండి, చాలా మంది, చాలా వరకు లేడీసే ఉంటారు, మొత్తం అందరు లేడీసే ఉంటారు. హాయ్ అని ఒకసారి చెప్పండి. Hi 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 అలాగనమాట. చాలా బాగుంటుంది. వీడియో చూడండి. కిందకి దిగిన తర్వాత కూడా స్టార్టింగ్ వీడియో అయితే చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే కనుక అప్లోడ్ చేద్దాం. ఓకే, లాంచ్ నుండి దిగి అయితే కనుక మనం పట్టిసీమ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇవన్నీ గోదావరి మధ్యలో ఉంటుంది అనమాట టెంపుల్. ఇసుక మనకి ఇంకొక ఎడారిలాగా ఉంటుంది. ఎడారి అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇక్కడ ఫేమస్ ఏంట్రా అంటే గుడి దర్శనం అయిపోయిన తర్వాత చక్కగా నీట్గా ఇక్కడ టిఫిన్ చేయడానికి అక్కడ ఒక పాక ఉంది కదా, అక్కడ ఒక పాక ఉంది కదా, ఆ పాకలో కూడా అక్కడ ఒక పాక ఉంది చూడండి ఒకసారి అటు చూపించు. ఆ పాకలో అయితే కనుక టిఫిన్ కూడా ఏర్పాటు ఉంటుంది. చక్కగా దర్శనం చేసుకుని వచ్చేసిన తర్వాత శివ దర్శనం అయిపోయిన తర్వాత చక్కగా కడుపు నిండా టిఫిన్ చేసి మళ్ళీ రివర్స్లో లాంచీ అయితే ఎక్కి, అదే బోట్ అయితే ఎక్కి వెళ్ళొచ్చు అనమాట. ఇంకా లోన కూడా ఎలా ఉందో చూద్దాం, ఛాన్స్ ఉంటే కనుక. లేదంటే కనుక ఈ ట్రిప్ అయిపోయిన తర్వాత next temple via Pattiseema to via Draksharamam అయితే మనం వెళ్ళబోతున్నాం. అక్కడ కూడా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. మన ఛానల్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే కామెంట్ చేయండి.
Thank you. Pattiseema Shivayya దర్శనం అయితే కనుక అయిపోయింది. ఇప్పుడైతే మనం రిటర్న్లో అయితే ఉన్నాము. సక్సెస్ఫుల్గా అయితే కనుక పట్టిసీమ దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. Thank you, thank you very much. Signing off Ashok.